సో దేశ ప్రజలకు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు మరింత సౌకర్యాలు అయితే రాబోతూ ఉన్నాయి. జాతీయ రహదారుల వెంబడి మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. హైవేలపై ప్రయాణించే వారికి స్వచ్ఛమైన టాయిలెట్లు, బేబీ కేర్ రూమ్స్ వంటి సౌకర్యాలు అయితే లభించబోతున్నాయి. దీనికోసం ఉద్దేశించిన హంసఫర్ పాలసీని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభించారు. ఈ పాలసీ ప్రకారం పెట్రోల్ పంపుల వద్ద టాయిలెట్లతో పాటు వీల్ చైర్లు, ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు, parking, dormitory, food court, A T M, వాహనాలు రిపేరింగ్ షాపు, అంటే మనకి ఏటీఎం, వాహనాలు రిపేరింగ్ షాపు, ఫార్మసీ వంటి సౌకర్యాలు అందుబాటులోకి అయితే రానున్నాయంటూ ఆ మంత్రిత్వ శాఖ ఒక ప్రత్యేక ప్రకటన విడుదల చేసింది. ఈ విధానం వల్ల జాతీయ రహదారులపై ప్రయాణికులకు ప్రయాణికులకు మెరుగైన ఆనందకరమైన ప్రయాణ సదుపాయం అందుబాటులోకి అయితే వస్తాయని మంత్రి తెలిపారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడంతో పాటు కొత్తగా ఉద్యోగాలు సృష్టించడం జరుగుతుందన్నారు. తద్వారా ఆయా సౌకర్యాలు అందించే వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని చెప్పారు. ప్రయాణికులకు రానున్న రోజుల్లో మెరుగైన సేవలు హంసఫర్ అనేది పర్యాయపదంగా మారిందని చెప్పేసి అన్నారన్నమాట. ప్రయాణికులతో పాటు డ్రైవర్లకు కూడా జాతీయ రహదారుల వెంబడి సేవలు అయితే లభిస్తాయని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నుంచి రైలు మనకి ఎవరైతే రోడ్లు ప్రయాణాలు చేసేవారో వారందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి అన్నమాట. ప్రత్యేక రూమ్స్, టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు ప్రయాణికుల కోసం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.